సమర్థ సద్గురు సచిదానంద సాయినాథ్ మహారాజ్ కీ జై. సిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కదా. సిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. సిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణతో సకల జనులకు భారాలను తొలగించే గాథ. పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ. సిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. షిరిడి గ్రామంలో ఒక బాలుని రూపంలో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు, తన వెలుగును ప్రసరించాడు. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. పగలు రేయి ధ్యానం పరమాత్మునిలో లీనం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురుపీఠం. ఎండకు వానకు కృంగకు, ఈ చెట్టు కిందనే ఉండకు. సాయి సాయి రామను మసీదు కోవకు మహల్సాపతి పిలుపుకు మసీదుకు మారెను సాయి, అది అయినది ద్వారకమాయి. అక్కడ అందరూ బాయి బాయి బాబా బోధల నిలయమటోయి. శిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. ఖురాను బైబులు గీత ఒకటని కుల మత భేదం వద్దని. ఆ గాలి వాననొక క్షణమున ఆపే ఉడికే అన్నము చేతితో కలిపే రాతి గుండెలను గుడులను చేసి నీటి దీపములు వెలిగించే. ఆ పచ్చి కుండలో నీటిని తెచ్చి పూల మొక్కలకు పోసి ఇందీవనమును పెంచి మధ్యలో అఖండ జ్యోతిని వెలిగించే కప్పకు పాముకు స్నేహం కలిపే తల్లి భాషకు అర్థం తెలిపే. ఆర్తుల రోగాలను హరించే భక్తుల బాధలు తాను భరించే ప్రేమ సహనం రెండు వైపులా ఉన్న నాడే గురు దక్షిణ అడిగే మరణం జీవికి మార్పని తెలిపే మరణించి తను మరలా బ్రతికే. సాయిరాం సాయిరాం.